ప్రభుత్వ డిగ్రీ కళాశాల బోధన్లో భాషా సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం సౌజన్యంతో సప్తస్వర మ్యూజిక్ అకాడమీ మరియు తెలుగు శాఖ సంయుక్త నిర్వహణలో సాహితీ సౌరభం కథా రచన గేయ రచన కార్యశాల ముగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రత్యేక జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ద్వితీయ శ్రేణి విశ్రాంత ముఖ్య పరిపాలనా అధికారి శేషతల్ప సాయి మాట్లాడుతూ విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యతలను వెలికితీసేందుకు కార్యశాల నిర్వహించడం గొప్ప విషయం అని చెప్పారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన ప్రముఖ సినీ టీవీ గీత రచయిత మౌనిశ్రీ మల్లిక్ గేయ రచనలో మెలకువలు అనే అంశం మీద విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులకు గేయ రచన గురించి ఉన్న సందేహాలను నివృత్తి చేశారు. ఆత్మీయ అతిథులుగా పంప సాహితీ పీఠం మహిళా అధ్యక్షురాలు బోధన్ శ్రీమతి డాక్టర్ కాట్రగడ్డ భారతి, అదేవిధంగా Saptaswara music academy founder Shri Virinchi Putla కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు కథా రచనలు, గేయ రచన మెలకువలను తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు విరించి పుట్ల, నేను సినీ గేయ రచయితని. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో ఇక్కడ బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సప్తస్వర మ్యూజిక్ అకాడమీ అండ్ బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు శాఖ సంయుక్త నిర్వహణలో నిర్వహిస్తున్నటువంటి సాహితీ సౌరభం అనే పేరుతో నిర్వహిస్తున్నటువంటి కథారచన గేయ రచన అనే కార్యశాలకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు ముందుగా కళాశాల ప్రిన్సిపల్ సురేష్ సార్ గారికి కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యశాల నిర్వహించడానికి భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ గారు నన్ను ఎంతో ప్రోత్సహించి ఈ కథారచన గేయ రచన కార్యశాల నిర్వహించడానికి వారు ప్రతి విషయంలో నాకు సపోర్ట్గా నిలిచినందుకు భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ కథారచన గేయ రచన కార్యశాలకు విచ్చేసి విద్యార్థులకు కథారచన పైన గేయ రచన పైన శిక్షణనిచ్చినటువంటి కాట్రగడ్డ భారతి మేడం గారికి, అలాగే తిరుమల శ్రీనివాసార్య గారికి, పురాణే అజయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంకు ముఖ్యంగా మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మౌనశ్రీ మల్లిక్ అన్నగారు, సినీ కవి, టీవీ గేయ రచయిత. ఆయన ఎంతో బిజీ ఉన్నప్పటికంటే కానీ మా పిల్లలకు పాట గేయ రచన మెలకువలు నేర్పించడం కోసం వచ్చి మంచి సెషన్ తీసుకున్నారు. Thank you, thank you so much అన్న. అలాగే ఈ కథారచన గేయ రచన కార్యశాలలో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మీరు నేర్చుకున్నటువంటి విషయాలు సమాజంలో ఏ విషయం పట్లైనా మీరు సానుకూలంగా స్పందిస్తూ అది కవితా రూపంలోనైనా కథా రూపంలోనైనా రచిస్తూ మీ యొక్క మెలకువలను ఇంకా మెరుగుపరుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు. స్వర మ్యూజిక్ అకాడమీలో మొదటిసారిగా ఇక్కడే కార్యశాల నిర్వహిస్తున్నాను. మామూలుగా ఎవరైనా ఒకరోజు రెండు రోజులు కార్యశాల నిర్వహిస్తారు, కానీ నేను వారం రోజులు కార్యశాల నిర్వహించాలన్న ఉద్దేశంతో నిర్వహించాను. వారం రోజులు ఎందుకు అనుకున్నానంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒక రోజు రెండు రోజులు కార్యశాల కంటే వారం రోజులు కార్యశాల నిర్వహిస్తే కనుక వాళ్ళకు ఎక్కువ విషయాల పట్ల అవగాహన వస్తుంది, వాళ్ళు ఎక్కువ విషయాలు తెలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ వారం రోజుల కార్యశాల నిర్వ పిల్లల నుంచి చాలా అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది సార్. ఎందుకంటే మేము కార్యక్రమం మొదటి రోజే మేము ఇక్కడ ఇచ్చేటువంటి శిక్షణతో పాటు మీకు అనిపించిన విషయాలపైన కథ కానీ గేయం కానీ లేదంటే ఏదైనా కవిత్వం కానీ రాయాలని చెప్పాము. అందులో ఈ కార్యశాల జరుగుతున్నటువంటి మధ్యలో కాట్రగడ్డ భారత్ మేడం గారు తీసుకున్నటువంటి లఘు కవిత్వం అనే అంశం తీసుకున్న రోజు వాళ్ళకు ఒక అంశం స్నేహం గురించి ఇచ్చిన తర్వాత ఇక్కడ పాల్గొన్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా కవిత్వం రాశారు. అలాగే మౌనశ్రీ అన్నగారు ఒక సలహా ఇచ్చారు, వాళ్ళను ఒక కథ రాయమను తల్లిదండ్రి పైన అని చెప్పేసి అని అనేసరికంటే దానిపైన కూడా చాలామంది విద్యార్థులు మంచి కథలు రాశారు. అలాగే తెలంగాణ సినిమా రంగానికి సంబంధించి సాహిత్య రంగానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు ప్రిపేర్ చేసి వాళ్లకు ఎగ్జామ్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ ఎగ్జామ్లో కూడా విద్యార్థులందరూ కూడా మంచి ప్రతిభ కనబరిచారు.
ఎంతమంది పాల్గొన్నారు?
ఈ కార్యక్రమాన్ని ఈ కార్యశాలలో యాభై మంది విద్యార్థుల వరకు పాల్గొన్నారు. అలాగే దూర ప్రాంతాల నుంచి కొందరు ఔత్సాహిక రచయితలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీద ఉన్న మోజు, సీరియల్స్ మీద ఉన్న మోజు, ఇంకా వేరే టీవీ షోస్ మీద ఉన్నటువంటి మోజు, క్రికెట్ మీద ఉన్నటువంటి మోజు, ముఖ్యంగా మీ అభిరుచులు మీకు ఉంటాయి. కానీ తెలుగు భాష అనేసరికి బాబోయ్ ఏడు రోజుల మేము కూర్చోగలుగుతామా, మేము వినగలుగుతామా, ఎవరెవరు ఏమి.
భాషా సంస్కృతి శాఖ మరియు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బోధన్ తెలుగు శాఖ సంయుక్తంగా నిర్వహించు ఈ భాషా సంస్కృతి కథా రచన మరియు పాటల రచన గురించి ఐదు రోజుల కార్యశాలలు నిర్వహించడం జరిగింది. సో దీనికి మా విరించి పుట్ల గారు ఈ ఐదు రోజులు దీన్ని కార్యనిర్వహణ చేస్తూ మరి మా తెలంగాణ మా బోధన్ డిగ్రీ కాలేజ్ యొక్క తెలుగు శాఖ వారు ఆధ్వర్యంలో ఈ ఐదు రోజుల కార్యశాల జరిగింది. సో దీనికి డిఫరెంట్ ఊర్ల నుంచి, అంటే చెన్నై నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, రచయితలు, కవులు, సినీ గేయకులు, సినీ రచయితలు అందరూ వచ్చి తన యొక్క మెలుకు మెలకువలు మా పిల్లలకు తెలియజేయడం జరిగింది. సో దీని ద్వారా మా దాంట్లో మా పిల్లల్లో ఏ ఇద్దరు ముగ్గురైనా కానీ ఒక మంచి రచయితలుగా కానీ సినీ గేయకులుగా కానీ వస్తే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. Thank you.
Thank you. అంటే ఇవాళ
మినీ కవిత్వం మీద కూడా క్లాసులు తీసుకున్నారు. పిల్లల్లో ఏ ఒక్కరు కూడా, ఒక్కరో ఇద్దరో కూడా మహిళల నుంచి ఒక బాలికల నుంచి ఒక ఇద్దరు, పురుషుల నుంచి బాలుగా బాలల నుంచి ఒక ఇద్దరు ముగ్గురు సినిమా రంగంలోకి కానీ ఏ సాహిత్య రంగంలో కానీ ఒక విశేషమైనటువంటి పేరు తెచ్చుకుంటే ఈ కార్యశాలకు ఒక ఒక క్రెడిబిలిటీ, ఒక సార్థకత వస్తుందని వారు విరించి పుట్ల భావించి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమం సమాపనోత్సవంలో నేను మాట్లాడుతున్నాను. కార్యక్రమం ఆద్యంతం విజయవంతం జరిగింది అని నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. మీ మౌనశ్రీ మల్లిక్, సినిమా పాటల రచయిత. నమస్కారం. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సప్తస్వర మ్యూజిక్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో ఈనాడు బో నిజామాబాద్ జిల్లా బోధన్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో ఐ వారం రోజుల పాటు కథా రచన, గేయ రచన శిక్షణ తరగతులు ఏర్పాటు చేసే ఏర్పాటు చేశారు. ఇదే కాలేజీలో చదువుకున్నటువంటి విరించి పుట్లకు ఈ ఆలోచన వచ్చింది.